జోగన్నపేట పంచాయతీ పంచాయతీలో బాబు షూరిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమం కార్యక్రమానికి వచ్చేసిన నాయకులకు సర్పంచ్ శ్రీనాథ్ రెడ్డి అధ్యక్షతన మండల నాయకులు కానీ గ్రామ నాయకులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరందరూ వచ్చిన దానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు ఈ బాబు షూరిటీ మోసం గ్యారెంటీ ప్రోగ్రాంతోనే వికలాంగులకు ఈరోజు న్యాయం జరిగింది. మన పోరాట ఫలితాలే, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పోరాట ఫలితాలే రేపు పెన్షన్లు మళ్ళా యథావిధిగా వచ్చే కార్యక్రమము నడుస్తుంది. పెన్షన్లు అందరికీ తీసేసిన వాళ్ళందరికీ మనం పోరాడడం వల్లనే వచ్చిందనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆశయాలు పార్టీ పెట్టిండేదే పోరాటాల కోసం. జనానికి ఎక్కడ ఏమి అన్యాయం జరిగినా వేలెత్తి చూపి పోరాడడమే మన పని. అంతేకాకుండా నిరుద్యోగులకు కూడా ఆయన మెగా డిఎస్సి వదిలేసి ఉండే మొత్తం పోస్టులన్నీ భర్తీ చేసింటే బాగుండు, భర్తీ చేయకోకుండా నిరుద్యోగులను నట్టేట ముంచినాడు. సంవత్సరానికి ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నాడు, రెండు లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వలేకపోయినాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే ఎన్నో లక్షల ఉద్యోగాలు ఇచ్చి, అదేవిధంగా పథకాలు కూడా ఆయన రజకులకైతేనేమి, ఆటో డ్రైవర్లకైతేనేమి, క్యాబ్ డ్రైవర్లకైతేనేమి, ఇంకా ఎన్నో ఎంతో మందికి మొత్తం అన్ని వర్గాలకు, అన్ని సామాజిక వర్గాలకు కూడా ఆయన పథకాలు ఇచ్చినాడు. ఆరు పథకాల కోసం వంద పథకాలు దూర దూరం చేసుకున్న కర్మ ఆంధ్రప్రదేశ్ ప్రజలదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సర్పంచ్ శ్రీనాథ్ రెడ్డి గారికి, ఊరి పెద్దలకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పేరు పేరున విరమించుకుంటున్నాను.
ఓ పక్క తీసుకుంటాం, మళ్ళీ ఓ పక్క.
సర్పంచ్ కట్టపడుతుంది
ఏమి కాదు, సర్పంచ్ లేకపోయినా ఇబ్బంది లేదు, ఏం పర్వాలేదు, మనం ఉంటే చాలు.
ఇట్లా ఉన్నీళ్ళు నా ముందర ఉన్నీళ్ళు, నా ముందర ఉన్నీళ్ళు శ్రీరాము.
నా పాపం కాదు అన్ననా. అప్పుడు సాంగ్స్ సాంగ్స్.
ఓ సైడ్ వచ్చాడు పక్కన చేసేది.
రాజు
అన్న.
ఆడే నిలబడుకో.